ఈ ఫ్రంట్ స్లిట్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దామండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నెక్ దగ్గర నుండి కిందకి 9 ఇంచెస్ పొడవు అయితే తీసుకోవాలండి. ఈ 9 ఇంచెస్ పొడవు దగ్గర మార్క్ చేసుకొని మనం ఇదైతే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే ఓపెన్ చేసుకోవాలండి 9 ఇంచెస్ వరకు. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా క్రాస్గా అయితే చిన్న కట్ అయితే పెట్టుకోవాలండి. చూసారా, నేను క్రాస్గా చిన్న కట్ అయితే ఇచ్చాను. దీన్ని ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మనకి కటింగ్ అయితే వస్తుంది. ఇక్కడ కింద కూడా చూసారా, చిన్న స్లిట్ అయితే ఇచ్చాను కదా. ఇప్పుడు దీన్ని అటాచ్ చేయడానికి క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. నేను ఈ క్లాత్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ తీసుకున్నానండి. 18 ఇంచెస్ ఒక ఇంచు ఎక్కువే తీసుకున్నాను, 19 ఇంచెస్. ఇంకా వెడల్పు కూడా 3 ఇంచెస్ తీసుకోండి. 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా ఫోల్డింగ్, ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు కూడా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఆ ఫోల్డ్ సిట్ అయ్యేలాగా మనం దాన్ని ఇలా రబ్ చేసుకోవాలండి. అటు ఇటు చేసిన తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేయాలండి. దాన్ని ఓపెన్ చేసి మధ్యలో కరెక్ట్గా మనం కట్ చేసుకున్న స్లిట్ని పెట్టి ఇప్పుడు దీని మీద స్టిచ్ అయితే వేయాలి. స్టిచ్ కూడా కార్నర్కి వేయాలండి, మధ్యలో వేయకూడదు. ఇలా కార్నర్కి అయితే స్టిచ్ నీట్గా వేసుకోవాలి. కింద మనం ఓపెన్ చేసాం చూసారా మధ్యలో, ఆ ఓపెన్ కూడా లోపలికి వెళ్ళేలాగా మనం స్టిచ్ చేయాలి. ఎక్కడ కూడా ఆక్వర్డ్గా కనిపించకుండా నీట్గా స్టిచ్ వేయాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కింద ఓపెన్ కూడా స్టిచ్ వేసేయాలి. మొత్తం క్లాత్ అంతా ఇక్కడ లోపలికి వెళ్ళేలాగా పైన క్లాత్ పెట్టి మనం స్టిచ్చింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూసారా ఎలా స్టిచ్ చేశానో. ఇప్పుడు ఇది కింద మనకి షేప్ వస్తుంది కదా, ఇలా సమోసా షేప్ లాగా, దాన్ని ఎలా మనం పెట్టాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను, కేర్ఫుల్గా చూడండి. ఇక్కడ మీకు సరిగా అర్థం అవ్వకపోతే ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మన ఫస్ట్ ఫింగర్ని అయితే ఇట్లా కిందకి డౌన్ చేయాలండి పూర్తిగా, అండ్ పైన ఫింగర్ని ఇలా పైకి అనాలి. అప్పుడు కరెక్ట్గా కూర్చుంటుందండి. కింద ట్రయాంగిల్ షేప్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అక్కడి నుండి ఒక 2 ఇంచెస్ పైనుండి మనం స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకొని కింద అయితే మనకి ఏది ట్రయాంగిల్ వచ్చిందో షేపు దాన్ని కరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే కార్నర్స్ నుండి చేయాలండి. ఇలా పైన 2 ఇంచెస్ వరకు కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇలా పక్కకి అడ్డంగా తిప్పుకుని అక్కడ కూడా ఇలా కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.